వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మేకపాటి విక్రమ్ రెడ్డి గారి నాయకత్వం.
ఎవరు ఉండదు అంతా వాళ్ళ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మేకపాటి. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
Happy birthday, Jaganmohan Reddy. Happy birthday, Jaganmohan. Happy birthday, Jaganmohan Reddy. Happy birthday, Jaganmohan Reddy. చాలు, చాలు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, జన హృదయ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించి, పూలమాల వేసి, జగనన్న జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి, నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఈ విగ్రహం దగ్గర అందరం ఘనంగా జరుపుకోవడం జరిగింది. గడిచిన 70 సంవత్సరాల్లో మన దేశానికి స్వాతంత్రం వస్తే ప్రతి ఒక్క వర్గాన్ని, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని నేనున్నాను ఒక భరోసా ఇచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు లేని సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. రైతులకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, మహిళలకైతేనేమి, ప్రతి ఒక్కరికి నేనున్నాను ఒక భరోసా ఇచ్చి ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపిన నాయకుడు, దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మీ ద్వారా మనం చేస్తూ ఉన్నాను. ఆనాడు సోనియా గాంధీ సైతం కేంద్రంలో అధికారంలో ఉన్నా సైతే సోనియా గాంధీని ఎదిరించి ఏక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి 5,45,000 ఓట్లతో మెజార్టీతో గెలిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈరోజు అన్ని పార్టీలు ఒకటయ్యాయి, కానీ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వచ్చి ఒకసారి అధికారంలో కోల్పోయాడు, మళ్ళీ సింగిల్గా వచ్చి అధికారం నిలబెట్టుకున్నాడు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా అన్ని వర్గాల మద్దతుతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఖాయం. దీన్ని ఎవరు ఆపలేరు. ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకో. జై జగనన్న, జై.
మాజీ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్రెడ్డి గారి ఆదేశాలు, సూచనల మేరకు సంగం మండలంలోని మండల కన్వీనర్ పులగం శంకర్రెడ్డి గారు, కంటాబత్తిన రఘునాథ్ రెడ్డి గారు, పెద్దలు మధుసూదన్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ దేవసాయం, మండలంలో ఉండేటువంటిది ఎంపీటీసీలు, సర్పంచులు, గ్రామ నాయకులు వారందరి ఆధ్వర్యంలో ఈరోజు 53వ జన్మదిన జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి జన్మదినం అని అంటే ప్రతి కుటుంబంలో ఆ కుటుంబ సభ్యుడి యొక్క జన్మదిన వేడుకగా ఒక పండగ వాతావరణంతో ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఆంధ్రప్రదేశే కాదు, ఇతర రాష్ట్ర దేశాలలో కూడా మన భారతీయులు ఎక్కడ ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో ఈరోజు జరుపుకోవడం కూడా జరుగుతుంది. ఇంతటి ఆదరణ ఎక్కడి నుంచి వచ్చిందంటే విద్య, వైద్యం, వ్యవసాయం ఇవన్నీ కూడా పేదలకు అందరికీ సమపాలలో న్యాయం జరగాలనేటువంటిది మంచి సంకల్పంతో, మంచి హృదయంతో రాజన్న బిడ్డగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెరవేర్చిండు కాబట్టి ఈరోజు అందరి హృదయాలలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక మంచి స్థానం లభించింది. ఇటువంటి జన్మదినములు మరెన్నో జరుపుకోవాలని, మరలా రాష్ట్రానికి ముఖ్యమంత్రి రావాలనే ప్రతి ఒక్క ఆశయం ఆ విధంగా ముందుకు సాగాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.